Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆయుష్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ బి మరియు గ్రూప్ సి కింద ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి staff nurse, lab technician, stenographer, ఇంకా ఇతర ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు. అయితే ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ బి ద్వారా కొన్ని ఉద్యోగాలని, గ్రూప్ సి ద్వారా మరికొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మొదటగా గ్రూప్ కింద భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలను చూద్దాం. దాని తర్వాత గ్రూప్ సి కింద భర్తీ చేస్తున్న ఉద్యోగాల గురించి కూడా క్లియర్గా చూద్దాం. ఇక్కడ భర్తీ చేస్తున్నటువంటి పోస్టుల వారీగా వేకెన్సీస్ గురించి, ఏజ్ లిమిట్స్ గురించి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ గురించి కూడా క్లియర్గా చెప్తాను. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మొదటగా చూసినట్లయితే అసిస్టెంట్ రీసెర్చ్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఫార్మాకోగ్నసీ కింద భర్తీ చేస్తున్నారు. ఒక ఖాళీని భర్తీ చేస్తున్నారు. అలాగే వీరి పే లెవెల్స్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ ఒక్కొక్క పోస్ట్ గురించి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మీ పోస్ట్ సంబంధించి మీరు శాలరీ డీటెయిల్స్ క్లియర్గా చెక్ చేసుకోండి. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 30 సంవత్సరాల వరకు మెన్షన్ చేశారనమాట. అలాగే వీరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కనుక చూసినట్లయితే masters degree in science in botany లేదా మెడిసినల్ ప్లాంట్స్ లేదా ఎం ఫార్మసీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగనే సెకండ్ వన్ వచ్చేసి స్టాఫ్ నర్స్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. 9 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అలాగనే కేటగిరీ వారీగా కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. మీ కేటగిరీలో ఈ యొక్క ఖాళీలు ఉన్నాయో చెక్ చేసుకుని అప్లై చేసుకోండి. ఏజ్ లిమిట్స్ వచ్చేసి 30 సంవత్సరాల వరకు మెన్షన్ చేశారనమాట. రిజర్వేషన్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉన్నాయి, తర్వాత చూద్దాం. మీరు క్వాలిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదంటే post basic BSc nursing qualification ఉంటే అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగనే వీరికి వచ్చేసి 6 months experience కూడా మెన్షన్ చేశారన్నమాట. 50 బెడెడ్ హాస్పిటల్కి సంబంధించి ఈ క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగనే diploma in general nursing and midwifery GNM nursing qualification ఉంటే అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే వీరికి 2 years 50 bedded హాస్పిటల్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేశారు. నెక్స్ట్ థర్డ్ వన్ చూసినట్లయితే మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజిస్ట్ అనేటువంటి ఉద్యోగాలని MLT కింద భర్తీ చేస్తున్నారనమాట. 28 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి అప్ టు 35 years వరకు కూడా ఇవ్వటం అయితే జరిగింది. క్వాలిఫికేషన్ చూసినట్లయితే bachelor's degree in medical laboratory సైన్స్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అయితే రిలవెంట్ ఫీల్డ్లో 2 years experience mention చేయడం అయితే జరిగింది. అలాగే ఇక గ్రూప్ సి కింద కూడా కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అందులో మొదటగా వచ్చేసి జూనియర్ మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజిస్ట్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. ఇది JMLT కింద భర్తీ చేస్తున్నమాట. ఒకే ఒక ఖాళీని భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి 28 years వరకు కూడా ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. వీరి క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 విత్ సైన్స్ సబ్జెక్టుగా ఉండి DMLT qualification ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అనమాట.
అలాగే 1 ఇయర్ రెలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాల్సి ఉంటుంది రెలవెంట్ ఫీల్డ్లో. అలాగే సెకండ్ వన్ వచ్చేసి జూనియర్ స్టెనోగ్రాఫర్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. 3 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 27 years వరకు కూడా మెన్షన్ చేశారు. వీరి క్వాలిఫికేషన్ చూసినట్లయితే 12th class pass అయ్యి ఉండాల్సి ఉంటుంది, లేదంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండే అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారన్నమాట, టైపింగ్ సంబంధించి. దానికి సంబంధించిన నామ్స్ ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ బి మరియు గ్రూప్ సి ద్వారా 5 రకాల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఏజ్లో రిలాక్సేషన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. 5 ఇయర్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, 3 ఇయర్స్ వచ్చేసి ఓబీసీ క్యాండిడేట్స్కి, 10 ఇయర్స్ వచ్చేసి పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ కనుక చూసినట్లయితే ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి గ్రూప్ బి మరియు గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించి కూడా ఆన్లైన్లో సిబిటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనమాట. 100 మార్క్స్కి యొక్క ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. అది కూడా హిందీ మరియు ఇంగ్లీష్ బైలింగ్వల్ లాంగ్వేజ్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో మెరిట్ కనపరిచిన అభ్యర్థులకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఒక్కొక్క క్వశ్చన్ వచ్చేసి ఒక్కొక్క మార్కు తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే నెగిటివ్ మార్కింగ్ విధానం కూడా మెన్షన్ చేశారు. 1/4 నెగిటివ్ విధానం కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగనే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పోస్ట్కి సంబంధించినటువంటి ప్యాటర్న్ చెక్ చేసుకుని దాని ప్రకారం సిలబస్ చెక్ చేసుకుని ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ ఫీజు కూడా మెన్షన్ చేశారు. ప్రాసెసింగ్ ఫీజు మరియు ఎగ్జామినేషన్ ఫీజు కింద 500 రూపీస్ వచ్చేసి మెన్షన్ చేయడం అయితే జరిగింది. అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజును మనం పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. SC ST PW female candidates వచ్చేసి ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా ఆన్లైన్ మోడ్లో గేట్వే విధానంలో అప్లికేషన్ ఫీజు అయితే పేమెంట్ చేసుకోవచ్చు. ఒక అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ లింక్స్ ప్రొవైడ్ చేశారు. ఈ లింక్స్ ద్వారా మాత్రమే అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేయాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Central Council for Research in Homeopathy AYUSH Ministry కింద యొక్క సంస్థ నడపబడుతుంది. గవర్నమెంట్ ఇండియా సంస్థ అన్నమాట. సో ఇందులో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో రెగ్యులర్ విధానంలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారన్నమాట. సో క్లియర్గా ఇదే సంస్థ నుంచి మనకు ముందుగా ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్ ద్వారా కొన్ని మెడికల్ సంబంధించిన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది. ఎవరైనా చూడనటువంటి అభ్యర్థులు ఉన్నట్లయితే ఆ నోటిఫికేషన్ ఉద్యోగాలు కూడా అప్లై చేసి ఉద్యోగాలు సాధించే ప్రయత్నం చేయవచ్చు. ఆ వీడియో లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి చూసి అప్లై చేసేయండి. అలాగే ఈ నోటిఫికేషన్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చూసినట్లయితే 5th November నుంచి 26th November వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. బోత్ ఆన్లైన్ అప్లికేషన్కి అండ్ ఫీజు పేమెంట్కి సంబంధించి కూడా ఈ రెండు డేట్స్ని మనం తీసుకొని అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతున్నాను, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా అవ్వచ్చు. అలాగే నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ని వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ని వచ్చేసి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.